హాయ్ అండి, welcome back to my channel. Trishika జడ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నేనే హెయిర్ స్టైల్ చేశాను క్లిప్స్తోని. ఆ చిన్న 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 క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్తో హెయిర్ స్టైల్ చేశాను. ఇప్పుడైతే నేను మేకప్ చేస్తున్నాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కదా. ఆగండి ఆగండి, చెప్తాను చెప్తాను. ఫస్ట్ అయితే తను మేకప్ చేయనివ్వండి. మేకప్ అంటే ఏం లేదండి, జస్ట్ క్రీమ్ రాసాను, పిల్లల క్రీమే. ఆ తర్వాత కాస్త పౌడర్ రాసాను, కొంచెం ఐబ్రోస్ అయితే దిద్దాను, ఎందుకంటే అది అవసరం అందుకని. లేకపోతే నేను అంతగా మేకప్ చేయను. ఎందుకు అని మళ్ళీ అడుగుతారా? Let's wait, video మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాము. సో ఫస్ట్ అయితే పాపను రెడీ చేశాను. బాబు అయితే రాలేదు, స్కూల్లో ఉన్నాడు. సో వాడి కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. వాడు వస్తే ముగ్గురం కలిసి ఎక్కడికో వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, చిన్ని అయితే ఇలా రెడీ అయిపోయింది యాన్యువల్ డే ఫంక్షన్కి. సో నేను కూడా రెడీ అయిపోయాను. అయితే ఇప్పుడు బాబు కోసం మాత్రం వెయిట్ చేస్తున్నాము. బాబు ఎప్పుడు వస్తే అప్పుడు త్వరగా రెడీ చేసేసి ఇంకా ఆటోలో వెళ్ళిపోవడమే. అక్కడికి వెళ్ళాక చిన్ని ఎలా డ్యాన్స్ ఇస్తుందో నేను మీకు వీడియో చేసి పెడతాను, చూడండి.
आगे ही आगे बढ़ाऊंगा कदम।
ये बहुत अच्छा मेकअप।
ନାଇଁ, ସେ ହଇରାଣ କରିବ।
మేమైతే మైండ్ స్కూల్ Annual Function యొక్క వెన్యూకి అయితే వచ్చేసాము. అది ఎక్కడ అంటే భారతీ విద్యాలయం అంట. మనకి ఈ నారాయణ స్కూల్కి వెళ్ళే దారిలోనే కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఉంటుంది ఒక ఆడిటోరియం. ఆ ఆడిటోరియంలో మన మైండ్ కిడ్స్ ప్రీ స్కూల్ యొక్క యాన్యువల్ డే ఫంక్షన్స్ అవుతుంది. అందులో మన పాప చదువుతుంది కాబట్టి దానికి 4 డ్యాన్సెస్ ఉన్నాయంట. మరి అది ఏ డ్యాన్సెస్ చూద్దాం. మనమైతే రీచ్ అయిపోయాం. సో ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, చాలామంది వస్తున్నారు పిల్లలతో, చిన్న పిల్లలు కాబట్టి ఇంకా స్టార్ట్ అవుతుంది. సో ఇదైతే డెకరేషన్ బాగుంది. సో ఇతను సందీప్ మహాపాత్ర అంటండి. ఒడిస్సా సినిమాలో చాలా సినిమాలో ఇతను సింగర్గా చేశారంట. సో ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా పిలిచారు. సో అంటే ప్రతి ఒక్క డ్యాన్స్కి ముందు వెనుక ఇతనైతే సాంగ్స్ అయితే పాడారు. చాలా బాగుంది వాయిస్ కూడా, కాకపోతే నాకు లాంగ్వేజ్ అర్థం కాలేదు. సో ఫస్ట్ ఫస్ట్ మొత్తం 2 schools combining annual day function. అంటే స్కూల్ అంటే సేమ్ స్కూలే, but 2 locations, different locations, Baramunda and Patrapada. So ఈ రెండు లొకేషన్స్ యొక్క స్కూల్ పిల్లలు ఒకేసారి యాన్యువల్ డే చేసుకుంటారు. సో అదంతా స్ట్రెంగ్త్, నర్సరీ స్ట్రెంగ్త్. ఏదో సాంగ్, ఫస్ట్ సాంగ్ అనమాట. ఈ డ్రెస్ కాంబినేషన్తో డ్యాన్స్ వేస్తుంది. సో ఫస్ట్ ఫస్ట్ మన పాప ఉంది చూడండి, డాన్స్ వేస్తుంది. ఈ సాంగ్ ఏంటి అన్నది నేను మీకు తర్వాత షార్ట్స్లో పెడతానండి, చూడండి. మనకి ఇక్కడ వాల్యూమ్ అన్నది నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను కాబట్టి మీకు ఆ సాంగ్ అనేది తెలియదు. అయితే పాప 4 సాంగ్స్కి వేసిందని చెప్పాను కదా, అందులో ఇది ఫస్ట్ సాంగ్. ఫస్ట్ సాంగ్కి ఏంటంటే మనల్ని మేకప్ వేసి డ్రెస్సింగ్ చేసి తీసుకురమ్మన్నారు. అందుకని నేను నాకు వచ్చిన స్టైల్లో నేను మేకప్ చేసి తీసుకెళ్ళాను. మేకప్ అంటే ఏంటో చూసారు కదా, నా మేకప్ అలాగే ఉంటాయి. సో డ్రెస్ అయితే తీసుకున్నాము, నిన్న తీసుకున్నాము white T shirt, jean pant అనేసరికి అవి తీసుకున్నాము. చిన్న క్లిప్స్తో దానికి అలా రెడీ చేసి పంపించేసరికి వాళ్ళు ఈ విధంగా డ్యాన్స్ చేస్తారు. పిల్లలందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారండి. అసలు వాళ్ళ యాక్టివ్ లైక్ ఎనర్జీకి, యాక్టివ్నెస్కి నిజంగా ఫిదా అయిపోయాను. చిన్ని రెండో సాంగ్ అండి ఇది. ఇది ఏం సాంగ్ అంటే, నన్నా మున్నా రాణి who దేశ్ కా యే పానీ who ఆజా మేరో సాత్ జై హింద్ జై హింద్ జై హింద్, ఆ పాట కదండి, ఆ పాట సాంగే. ఒకవేళ నేను తప్పులు పాడుంటే దయచేసి క్షమించండి, నాకు హిందీ రాదు కాబట్టి నేను నార్మల్గా మీకు పాట తెలియడం కోసం పెట్టాను. ఇది ప్యాట్రియాటిక్ సాంగ్ అనుకుంటా, రిలేటెడ్, ఇది మాకు రిలేటెడ్గా కూడా ఉంది, కానీ బాగా వేసింది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పాప డ్యాన్స్ వేసినంతసేపు బాగానే వేసింది, బట్ డ్యాన్స్కి ముందు డ్యాన్స్కి తర్వాత చాలా ఏడిచింది. ప్రతి ఒక్క సాంగ్స్కి అలాగే ఏడిచింది. నేను సాంగ్కి మధ్యలో వెళ్ళి కాస్త ఓదార్చి తన్ని ఏమో అప్పుడు దాకా యాక్టివ్గానే ఉంటుంది, ఎప్పుడు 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 అని అడుగుతుంది. కానీ అక్కడికి వెళ్ళేసరికి తనకి స్టేజ్ ఫియరా లేకపోతే టీచర్స్ ఫియరా లేకపోతే వచ్చిన ఆడియన్స్ ఫియరా తెలియదు. కానీ లాస్ట్ టైం August 15th టైంలో కూడా అలాగే ఏడిచింది, ఇప్పుడు కూడా అలాగే ఏడ్చిందండి. సాంగ్స్లో మాత్రం ఏడవలేదు, అదే పెద్ద ప్లస్ పాయింట్ అనుకోవాలి. ఇది వచ్చి థర్డ్ సాంగ్ అండి, ఏదో డ్యూయట్ సాంగ్ అంట. నాకు ఆ కాస్ట్యూమ్ చూసేసరికి మన గుంటూరు కారంలోని కూ చుక్చుకులోనే మన హీరోయిన్ వేసుకున్న కాస్ట్యూమ్లా అనిపించింది. కాస్ట్యూమ్ బాగుంది. ఆ సాంగ్ డ్యాన్స్ కూడా బాగా వేసింది పాప. ఓ తెగ ఊపేశారు అందరూ కూడా. బాగున్నాయి పిల్లలు. అంటే ఈ పాప మా పాపదే కాదు, అందరు పిల్లలు చాలా బాగా చేశారండి డాన్సెస్. అసలు ప్రతి ఒక్క స్టెప్ గుర్తుపెట్టుకోవడం నిజంగా గ్రేట్ అసలు. అయినా ఈ రోజు ఈ జనరేషన్కి మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఫాస్ట్గా ఉన్నారు కాబట్టి అన్నీ గుర్తుపెట్టుకుంటారు. సో ఇదైతే థర్డ్ సాంగ్. పాప అయితే బాగా పర్ఫార్మెన్స్ చేసింది. నేను పెడతానండి ఈ వీడియోస్, కాస్తైనా కొంచెమైనా షార్ట్స్లో పెడతాను, చూడండి, చూసి లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ సాంగ్ వచ్చేసి లాస్ట్ సాంగ్. అప్పటికే చాలా అసలు టైర్డ్ అయిపోయి ఉంది పాప. టైం కూడా ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. మధ్యలో ఉంటాయి కదండి స్పీచెస్, గెస్ట్లు వస్తారు వాళ్ళ స్పీచ్, అలాగే మధ్యలో సాంగ్స్, నెక్స్ట్ వేరే ఎల్కేజీ యూకేజీ నర్సరీ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కానీ అప్పటి వరకు పిల్లలు ఓపిక్గా ఉన్నారు, అది నిజంగా గ్రేట్నెస్ అనుకోవాలి. ఇది ఫైనల్ సాంగ్, లాస్ట్ సాంగ్, అంటే పాపది last song. Nursery play group వల్ల నా లాస్ట్ సాంగ్. ఈ కాస్ట్యూమ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకు తెలియదు కానీ భలే ఉన్నాయి అసలు, సరిపోయాయి కరెక్ట్గా. ప్రతి సాంగ్లో వీళ్ళిద్దరేనండి పార్ట్నర్స్, ఋతురాజ్, త్రిషిక. సో వీళ్ళిద్దరు డ్యూయట్గా డ్యాన్స్ చేశారు. మొత్తం 4 సాంగ్స్ అన్నమాట. అదండి Annual Day Function అయితే అయిపోయింది. మంచిగా ఆకలి అయితే అవుతుంది. ఇంటికెళ్ళి ఏం వండుకుంటాం చెప్పండి. అందుకని ఒక దారిలో ఒక షాప్లో ఆగి కాస్త సూప్ తాగాను. ఎందుకు అంటే ఈ 3 o'clock నుంచి నేను 9:30 దాకా ఫుల్ ఏసీలోనే ఉన్నా. మస్తుగా నాకైతే జలుబు చేసింది. అందుకని కాస్త సూప్ తాగుదామని సూప్ తాగాను. అలాగే నూడిల్స్ లచ్చా పరోటా తినేసి వచ్చేసామండి. లచ్చా పరోటాకి కాంబినేషన్ వచ్చేసి మష్రూమ్ తీసుకున్నాము. ఇంకా పాపకైతే బ్యాగ్ రేస్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది, సో అదే చేస్తుంది ఇక్కడ. అంతేనండి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే please like and subscribe. Bye.